రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సందర్భంలో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు మరోసారి చెప్పుకోవాలి. ఈ రాష్ట్రానికి ఎంత గొప్ప ముఖ్యమంత్రి పరిపాలిస్తున్నాడో అర్థం చేసుకోవడానికి కోసం అందరూ కూడా. ఈ రోజున వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు, పార్టీ వాళ్లకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పని చేయకూడదు, పని చేయకుండా ఉండే పొలిటికల్ గవర్నెన్స్ చూస్తారు మీరు. మనం గవర్నెన్స్ని చూసాం కానీ పొలిటికల్ గవర్నెన్స్ని చూస్తారు మీరని ప్రకటించి దాన్ని నేను ఇంక నిరంతరం దీన్ని ఫాలో అవుతాను అని చెప్పిన మాట చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేయాలనుకుంటా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు, మీరు పెద్దవాళ్ళు అయిపోతూ ఉన్నారు, మీకు ఈ కోఆర్డినేషన్ తప్పవుతా ఉందేమో అనుకుంటా ఉన్నా నేను. లేకపోతే చాలా బాధపడతా ఉన్నా మిమ్మల్ని చూసి. మా అంచనాలని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారు మీరు, మా అంచనాలకు అందకుండా పనిచేస్తారు మీరు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున మీరేం మాట్లాడారో గుర్తుపెట్టుకోవాలి. దానికి స్పష్టంగా ఉంది. Article 74 under 4, 99, 124 under bracket 6, 140 ప్రకారం ఒక ఓట్ చేస్తారు అందరూ కూడా. మీరు ఎమ్మెల్యే కానీ ఈ మాట మాట్లాడారు, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో, అంతఃకరణ క్లీన్ మనసుతో నేను భయం కానీ పక్షపాతం కానీ లేకుండా, రాగద్వేషానికి లోను కాకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి రాష్ట్ర ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తాయని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నానని ప్రకటించాం. గుర్తెచ్చుకోవాలా, 40 ఏళ్ళ ఇండస్ట్రీ మీది. అఫ్ కోర్స్ అన్న చెప్పినట్లు ఆఖరికి మీరు మొదటి ముఖ్యమంత్రి పదవిని రాజ్యాంగబద్ధంగా కాకుండా ఇంకో విధంగా దాన్ని సంపాదించిన విషయం, మామగారిని నెట్టేసి తెచ్చుకునే విషయాన్ని ఇక్కడ గుర్తెచ్చుకుంటున్నాం అంతే, అవసరం వచ్చింది కాబట్టి. కాబట్టి ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్న మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు? అధికారంలోకి వచ్చిన తర్వాత మీ యొక్క ప్రవర్తన కానీ, మీ యొక్క రియాక్షన్స్ కానీ, లేదంటే ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు కానీ అది ముఖ్యమంత్రి స్థాయికి తగ్గి ఉన్నాయనే విషయాన్ని స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాం. ఏదైతే రాజ్యాంగబద్ధంగా ఉన్న అంశాలని ఆర్టికల్ 14 ప్రకారం రాజ్యాంగం ముందు ఈ దేశంలో అందరూ సమానమే, అన్నిటినీ పొందడానికి సమానమే అని చెప్పిన తర్వాత మీరు అత్యంత కక్షపూరితంగా ముఖ్యమంత్రి హోదాలో దాదాపు ఫలానా వాళ్ళందరికీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరికి కూడా ఇవ్వమని. మీరేం మాట్లాడతారు? మీ వాగ్దానాలు అట్లాగే ఉన్న వాస్తవాలు వీటిని తప్పించుకోవడం కోసం మీరు మాట్లాడుతూ ఉంటారు. మీ నాయకత్వంలో రాష్ట్రం కుదేలైపోతూ ఉంది. అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్రం ఆర్థిక విధ్వంసం జరిగిందని చెప్తారు. 12.9% వృద్ధిలోకి వచ్చినామని చెప్తారు. 12.9% వృద్ధిలోకి వచ్చాం, మళ్ళీ అప్పులు తెచ్చుకుంటామని చెప్తారు. ఎవరికి ఎంత ఇస్తారో తెలియదు, ఏమిస్తారో తెలియదు. కేవలం అంకెల గారడి, మాటల గాడి తప్ప మాకేం కనపడలేదు. దాన్ని తప్పించుకోవడం కోసం అసలు జీతాలు ఎంత ఇస్తున్నారు మీరు, ప్రజలకు ఎంత ఖర్చు పెడతారో కూడా చెప్పాల్సిన టైంలో మీరు ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు మాట్లాడడానికి చెప్తా ఉన్నాను స్పష్టంగా, మీరు మీ ముందు ముఖ్యమంత్రుల్ని ఆదర్శంగా తీసుకోండి. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోండి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోండి. ఏ విధంగా పరిపాలన చేయాలనే విషయాన్ని వాళ్ళు చెప్తారు. మీకు తెలియని అంశమేం కాదు. బహుశా మీ దగ్గర బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కాకుండా మీ రాజ్యాంగం అమలవుతా ఉంది ఇక్కడ. మీ రాజ్యాంగం గురించి సమస్య ఇక్కడ ఇదంతా ఉంది ఇక్కడ. కాబట్టి ముఖ్యమంత్రి గారిని ఒక్కటే కోరుతా ఉన్నా, ఇప్పటికి కూడా మీరు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్, మీరు దయచేసి భారత రాజ్యాంగానికి లోబడి భారత రాజ్యాంగం నిర్దేశించిన పద్ధతుల్లో పనిచేయమని కోరుతా ఉన్నా. మీరు రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోండి. సంక్షేమ రంగాన్ని, అభివృద్ధిని రెండు విధాలుగా రెండు చేతులతో ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లారు. అడిగిన వాళ్ళ ఎలక్షన్ల మేనిఫెస్టో కాదు, అడగని వాటివన్నీ కూడా ఆఖరికి ఆ రోజు నా గుండె ఆపరేషన్లు ఎవరు అడిగారు? ఫీ రియంబర్స్మెంట్ ఎవరు అడిగారు? ఒక 300% హాస్టల్ రేట్లు పెంచడాన్ని ఎవరు అడిగారు? కస్తూరిబా స్కూళ్ళు, మోడల్ స్కూల్ ఎవరు అడిగారు? ఇవన్నీ రాజ్యంలో ఉన్న వాళ్ళు ప్రజలకు మేలు చేయాలి కాబట్టి రాజశేఖర రెడ్డి గారు రోజున పనిచేశారు. ఆ తర్వాత మీకు వినిపించాను నేను, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు అంత స్పష్టంగా, రాజకీయాలు అన్నది ఎలక్షన్ తర్వాత లేవు, అందరూ మన వాళ్ళే, అందరికీ లాభం రావాలా, అందరికీ లబ్ధి చేయాలా, మీరు పని చేయమని చెప్పారు. గమనించమని కోరుతా ఉన్నా. మీరు స్టేట్మెంట్లు పక్కలో పెట్టుకొని ఒక్క నిమిషం మీరు తెల్లవారుజామున లేస్తామని చెప్తా ఉంటారు. అదే బ్రహ్మముహూర్తమో బ్రాహ్మీ ముహూర్తంలో ఆ టైంలో ఒక గంట సేపు ఏం మాట్లాడారు, మీ పూర్వపు ముఖ్యమంత్రులు ఏం మాట్లాడారో గమనించి మిమ్మల్ని సర్దిద్దుకోమని కోరుతా ఉన్నాం. లేకపోతే ముఖ్యమంత్రి పదవికి మీరు ఏ విధంగా పనికొస్తారో ఆలోచించుకోమని కోరుతా ఉన్నాను.